అందరికీ నా ఒక నమస్కారం. పలమనేరు నియోజకవర్గం, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా మాది. జీడిమాకనపల్లి పంచాయతీ. మా భార్య ఎం శ్యామలమ్మ సర్పంచి, వాళ్ళ భర్త ఎం రెడ్డప్ప. నేను ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజున ఇంకా ఎలక్షన్ వచ్చింది అనేసి మేము ప్రజల్లోకి పోలేదు. గవర్నమెంట్ ఏ రోజు అంటావో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో అదే రోజున ఇంకా కూడా మేము ప్రజల్లో పోయినాం. ఎన్నో మా పంచాయతీకి 10 కోట్ల రూపాయలు తార్ రోడ్లు అయినాం, సీసీ రోడ్లు అయినాం, డ్రైనేజ్ కాలువలు కట్టినాం. కాబట్టి ఎన్నో సంక్షేమ పథకాలు అందించినాం. ఆర్బీకే, సచివాలయము, హెల్త్ సెంటరు అన్నీ కూడా కట్టినాం. మళ్ళీ సీసీ రోడ్లు, వాటరు అన్నీ కూడా చేసినాం. ప్రతి కుటుంబం తెలుగుదేశం, వైఎస్ఆర్, బీజేపీ, జనసేన అనే భావం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్ ముందు ఏమని చెప్పారో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు దాని అదేవిధంగా మా సంకల్పం అనే ఉద్దేశంతో మేము ప్రజల్లోకి పోయినాం. ప్రతి కుటుంబంలోన ఏదో ఒకరో ఇద్దరో వాళ్ళ పార్టీలో ఏదో ఒకటి మాట్లాడచ్చే తప్ప ప్రతి కుటుంబంలోన జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చింది, వెంకటేగౌడ గారి అభిమానం జనాల్లో నచ్చింది. వెంకటేగౌడ గారు ఎప్పుడు ఏ విలేజ్లోకి వచ్చినా సాధారణంగా ప్రజల్లోకి వచ్చారు. సాధారణంగా ఇగో నేను ఎమ్మెల్యే అని ఎప్పుడు కాలర్ ఎగరేసి చూపించుకోవడం లేదు. మేము కూడా ఈ రోజు, ఆ రోజు మేము ఎట్లున్నామో సాధారణంగా అదే విధంగా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ప్రజలకు నచ్చింది. ఖచ్చితంగా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మెజార్టీ ఇచ్చి మా పంచాయతీలో జగన్మోహన్ రెడ్డి గారికి, వెంకటగౌడ గారికి, ఎంపీ రెడ్డప్పన్న గారికి గిఫ్ట్గా ఓట్లు పంపిస్తామని కూడా నేను మీకు తెలియజేస్తాను.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఒక మంత్రి హోదాలో ఉండి 30,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు. ఇప్పుడు మేము పుంజుకొని ఈసారి ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి ధీమాతో ఉన్నారు వాళ్ళు. ఇదే క్రమంలో ఈ వైసీపీకి సంబంధించి వైసీపీలో నుంచి కూడా టీడీపీలో చాలా మంది వెళ్ళిపోవడం జరిగింది. సో దీనిపై మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్, వాళ్ళు ఏం జరుగుతుందంటే సార్, మధ్యతరగతి వాళ్ళు ఒకరో ఇద్దరు వాళ్ళ పార్టీ ఊరికే జనాల్ని మైమరిపించే దానికోసం ఒకరినో ఇద్దరినో వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు సార్. కానీ ఒక నాయకుడు అనుకో సార్, ఉదాహరణకు నేను సర్పంచ్ అనుకో, నేను మారినంత మాత్రాన ప్రజలు ఎవరు మారరు సార్. మినిస్టర్గా, ఎమ్మెల్యేగా గెలిపించినాము అమరన్న గారిని.
పోయి వెళ్ళిపోయినారు సార్. వెళ్ళిపోయిన తర్వాత మన పలమనేరు నియోజకవర్గంలో ముందు కూడా అమరన్న 1700 ఓట్లతోనే సార్ గెలిచింది వైఎస్ఆర్సీపీలో. ఆ పక్కన ఇంకా వచ్చిన దానికి ఆయనకి మైనస్, అది మైనస్ పాయింట్. కాబట్టి తక్కువ ఓట్లతో గెలిచినాడు అమరన్న. అమరన్న మినిస్టర్గా ఉండి వెళ్ళిపోయారు సార్. 30,000 ఓట్లతో ఎందుకు సార్? వెంకటగౌడ గారు ఎప్పుడు ఒక సర్పంచ్గా గెలలేదు, ఒక నాయకుడిగా ఇప్పుడు కూడా తిరగలేదు. జగన్ పాలన నచ్చింది సార్. వెంకటగౌడ గారు ఇప్పుడు అభిమానం జనాలకు నచ్చింది సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడంటే ఓ ప్రజలకి సంక్షేమ పథకాలు అన్నీ అందించినారు సార్. లంచాలు ఎవరు ఏ సర్పంచ్కి ఏ నాయకుడికి సంబంధం లేకుండా ఏ ఒక్క రూపాయి వేసినా మోసం లేకుండా ప్రజలు లేకపోయింది సార్. ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు ఒక నాయకులు చేసినారు సార్. మేమంతా కూడా మాది జనరల్ రిజర్వేషన్. జనరల్లో నన్ను బీసీగా పార్టీ కష్టపడిన దానికి మా పంచాయతీ, మా ప్రజలు, నా కార్యకర్తలు, మా అభిమానులందరూ కూడా మనం రెడ్లు కానీ కాదు, పార్టీని అభివృద్ధి చేసేవాడు ముఖ్యము, కులాలు ముఖ్యం కాదనే ఉద్దేశంతో ఒక బీసీ కార్యకర్తను నన్ను రోజు కూడా మేము కూలివాళ్ళు సార్. కానీ అట్లాంటి వాళ్ళని నన్ను సర్పంచ్ని చేశారు. నాలాంటి వాళ్ళని ఎందరినో కూడా ఎమ్మెల్యేలు చేశారు, మినిస్టర్లు చేశారు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలని. కాబట్టి ఈ పేద కులాలందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలన, ఆయన ముఖ్య నాయకుడు. ఏదో ఒకటైతే ఈ సమాజానికి ఎవరు పనికిరాని ఫిక్స్ అయిపోయినారు సార్. అవ్వాతాతలు అయితే 700 రూపాయలు అని ఇస్తా ఉంది, ముందు ఎలక్షన్ వచ్చింది ఇచ్చినారు సార్. వాళ్ళందరూ కూడా చాలా కష్టాలు పడుతూ ఉన్నోళ్ళు ఈరోజు 5వ గంటకంతా కోడి ముందే ఆ అవ్వాతాతల చేతుల్లో డబ్బులు పెడతా ఉంటే ఆ చిరునవ్వు జీవితంలో మనం సంపాదించుకోలేం సార్. కాబట్టి ప్రజలంతా ఒకరో ఇద్దరు వీళ్ళంతా మారినంత మాత్రాన 100కి 70% ఓటేసే వాళ్ళు ఎవరు పబ్లిక్ కాదు సార్, సైలెంట్గా ఉంటారు. వాళ్ళు ఓటర్ని ఫిక్స్ అయిపోయినారు సార్. ముందు మెజార్టీ కన్నా ఎక్కువ వస్తుందని మేము భావిస్తున్నాం సార్.
ఇప్పుడు మీ గ్రామ పంచాయతీ, ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో మొత్తం ఎంతమంది ఓటర్లు ఉన్నారు? అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో కంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మీ గ్రామంలో చేసిన అభివృద్ధి పథకాలు ఏమి?
సార్, మా పంచాయతీ టోటల్ జీడిమాకనపల్లి, కొంగోలపల్లి, చందమాంగుండు, కేట్ల ఫామ్లో 30 ఓట్లు ఉన్నాయి సార్. టోటల్ మా పంచాయతీ మొత్తం కలిసి ముందు 1450 ఓట్లు ఉన్నాయి సార్. ఈసారి 1600 ఓట్లకి పైబడినాయి సార్. ఇప్పుడు కొత్త చేర్పులతో కూడా కలిసి మా అభివృద్ధి మీరు చూడొచ్చు సార్. కేట్ల ఫారంని ఇంకా జీడిమాకనపల్లి, నెక్స్ట్ కొంగోలపల్లి తార్ రోడ్డు అయింది సార్. అదేవిధంగా మా పంచాయతీలో దండపల్లి రోడ్లో టచ్ ఇంకా ఏమన్పల్లి, ఇట్లా కంచిరెడ్డిపల్లికి తార్ రోడ్లు అయినాయి సార్. అది ముందు అమరన్న గారు మొన్న మా ఊరికి వచ్చినప్పుడు కూడా మేము శాంక్షన్ చేసుకొచ్చినాము అని చెప్పినారు సార్. ఎంతవరకు చేసి నిలిపింది అయితే వాస్తవం సార్. మా గౌరవ శాసనసభ్యులు వెంకటగౌడ గారు తొలితో జీడిమాకనపల్లికి వచ్చినప్పుడు, అన్న మీ పట్ల ఇవి ఇవ్వండి అన్న, మీరు రద్దుపరిస్తే చేస్తే మేము రోడ్లు వేస్తాం అంటే మీరే కూడా వేయండి అని చెప్పినారు సార్. ఆ రోజు ఆయన దాన్ని పట్టించుకోకుండా వల్గర్గా మాట్లాడి ఉండిపోయినారు సార్. మేము మళ్ళీ ఆయన పైన కోర్టుకు పోయినాం సార్. కోర్టుకు పోయిన తర్వాత ఆయన రద్దుపరిచినాడు. రద్దుపరిచిన తర్వాతే మా గౌరవ శాసనసభ్యులు గారు రోడ్లు వేసినారు సార్. దాంతో ప్రతి ఒక్క కుటుంబము జీవితంలో తీరరాని రోడ్డు తీరింది సార్. పలమనేరుకి మాకు 7 కిలోమీటర్లు మీకు కూడా తెలుసు, ఇంతవరకు రోడ్డు లేదు సార్. కాబట్టి ఈ రోడ్డు కల మాకు నెరవేరింది కాబట్టి ప్రతి కుటుంబానికి మేము పోతున్నాం సార్. ఖచ్చితంగా కూడా వాళ్ళ నాయకులు ఒకరో ఇద్దరు వాళ్ళని తోసుకోలేకుండా వచ్చినా కానీ మేము 90% అయితే మా ఓటు శాతం అయితే పెరిగిందని మాకు నమ్మకం ఉంది సార్. సార్ అది అలాగే అదే పాటు ఇంపార్టెంట్ వైద్యం, విద్య సార్.
అలాగే.
విద్యకు సంబంధించింది మా స్కూల్లో అంగన్వాడీ స్కూల్కి నాడు నేడు జీడిమాన్పల్లి అయింది సార్. అదేవిధంగా జిఎల్ఎస్ ఫారంలో 1 కోటి రూపాయల 1 కోటి 30 లక్షలతో స్కూల్ అక్కడ నాడు నేడు అయింది సార్. అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ కట్టినాం, డ్రైనేజ్ కాలువలు కట్టినాం. అదేవిధంగా సీసీ రోడ్లు వేసినాం. అదేవిధంగా 3 బోర్లు తాగునీటి బోర్లు వేసినాం సార్. ఇప్పుడు పింఛనీళ్ళు కూడా ఎట్లా ఇస్తున్నాము, ఏ విధంగా ఉన్నారు, పింఛనీదారులు కూడా మా పక్కలో ఉన్నారు. కావాలంటే కూడా వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుంటే కూడా బాగుంటుంది సార్.
చెప్పండి, మీ పేరేమి?
నా పేరు శ్రీరాములు. మా జీడిమాకలపల్లి పంచాయతీ, జీడిమాకలపల్లి నివాసిగా నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు ఎన్నో పార్టీలు చూసినాం, ఎన్నో పార్టీలు పనిచేసినాం. ఏ పార్టీలో కానీ ప్రజలకి అనుకూలంగా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. కాబట్టి ఈ దినము జగన్ ప్రభుత్వంలో మాలాంటి వృద్ధాప్య వయసులో ఉన్న వారికి పింఛన్లు కానీ, ఇతరత్ర వ్యవసాయానికి కావలసినటువంటి సదుపాయాలు కానీ, అన్ని విధాల ఆడవాళ్ళకు కావాల్సినట్టు ఏర్పాట్లు కానీ చెప్పింది చెప్పినట్టుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయే అవకాశమే లేదు. ఈసారి మా మగోళ్ళ కన్నా కూడా ఆడోళ్ళు 65% ఓట్లేస్తారు. ఎందుకంటే వాళ్ళకి చంద్రబాబు చెప్పినట్టుగా చెప్పిన మాట తప్పే విధానం లేకుండా చెప్పింది జరిగినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు కాబట్టి ఇంకా చేస్తారనే నమ్మకంతో ఆయనకే ఓట్లేస్తారు, ఆయన్నే గెలిపిస్తారు. మా శాసనసభ్యుడు జనాల్లో అందరికీ కూడా దగ్గరగా కూర్చొని మాట్లాడుకుని తన ఈ కష్ట నష్టాలు చెప్పుకునే అవకాశము ఒక తిప్పేస్వామి తరువాత మన వెంకటేగౌడ్ గారి దగ్గరే మాకు అన్నీ కూడా అనుకూలంగా మాకు స్పందించే వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి ఎవరో కొంతమంది ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉండొచ్చు, కాకపోతే గ్రామాల వ్యతిరేకం వల్ల కొంతమంది ఇప్పుడు కూడా పోవచ్చు. పోయినంత మాత్రాన మేము ముందే వెంకటయ్య గౌడ్ గారికి 32,000 మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఆ తరువాత అంతవరకు మహిళలకి ఇంత అభివృద్ధి జరిగింది, జరుగుతుందని కూడా తెలియనప్పుడు వచ్చిండే మెజార్టీ కాబట్టి ఈసారి అన్ని వర్గాల వారు ఫలితం అనుభవించినారు కాబట్టి అన్ని పార్టీలో కూడా పర్సంటేజీ పెరిగి నా అంచనా ప్రకారము ఈ 45,000 నుండి 50,000 వరకు మెజార్టీ వస్తుంది. అది తప్పకుండా జరుగుతుంది. ఎందరు ఎన్ని పార్టీలు వచ్చినా బీజేపీ ఎంత పర్సంటేజీ ఉంది, ఇక్కడ జనసేన ఎంత పర్సంటేజీ ఉంది, కాంగ్రెస్ కొత్తగా వస్తే ఏం.
వైఎస్ఆర్సీపీ పార్టీలో మీరు <clears throat> యువ నాయకులుగా ఉన్నారు. మీరు యువతరానికి వైఎస్ఆర్సీపీ తరఫున ప్రచారంలో మీరు ఏం చెప్తారు?
మాట్లాడు. రాత్రి చెప్తారు.
సార్, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తరువాత 2 సంవత్సరాలు కరోనా ఉండింది. 3 సంవత్సరాల్లో మా పంచాయతీ కళ ఏమంటే రోడ్లు, తాగునీరు, జేజేఎం కింద ప్రతి ఇంటికి రెండు రెండు కుళాయిలతో సహా రోడ్లు వేసినాము, సీసీ రోడ్లు వేసినాము, కాలువలు, మురుగు కాలువలు కట్టించినాము, అడిగిన పేదలందరికీ కాలనీ ఇండ్లు ఇచ్చినాము, జాగాలు లేని వాళ్ళకి జాగాలు ఇచ్చినాము, మేము సచివాలయం బిల్డింగ్ కట్టించినాము. అసలు ఈ వాలంటీర్లతో ప్రతి ఒక్కరికి నాయకులతో సంబంధం లేకుండా, ఎటువంటి మన లంచాలకి తావు లేకుండా పర్ఫెక్ట్గా ప్రతి పేదవానికి లబ్ధి అనేది నేరుగా ఇంటి వరకే, ఇంటికే పోయి చేరింది. అది దేశం మొత్తము మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఇంత ఖచ్చితంగా, ఇంత పర్ఫెక్ట్గా ఇన్ని లక్షలు, 1,40,000 మంది సచివాలయం ఉద్యోగస్తులు, 2,60,000 మందికి వాలంటీర్లు ఉద్యోగస్తులను ఇచ్చి ఇంత మంచిగా పరిపాలన చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎన్ని సీట్లతో గెలుస్తాడో, దీన్ని మనం ఎన్ని రాష్ట్రాల్లో దీన్ని మనం అమలు పరచాలా అనే ప్రతి దేశం మొత్తము మన ఆంధ్ర రాష్ట్రాన్ని చూస్తూ ఉంది. ప్రజలైతే ఖచ్చితంగా మంచి మనసుతో జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదిస్తారు. ఈసారి ఆయన ఏమంటే 175 175 సీట్లు కొట్టాలని 100కి 100% ఆయన మన ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఎంత వస్తుంది, దీన్ని ఎంతవరకు మనం చేయగలము, ఎంతవరకు చేయలేము అనే క్యాలిక్యులేషన్ వేస్తా ఉన్నారు. మనకి 15వ తేదీ వచ్చే ఈ నెల 25వ తేదీ మేనిఫెస్టో రిలీజ్ అవ్వగానే మీరు కూడా చెప్తారు, 175కు 175 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి, ఇక్కడ ముందు మాజీ అమర్నాథ్ రెడ్డి గారు టీడీపీ నుంచి వైసీపీకి, వైసీపీ నుంచి టీడీపీకి మారి, ముందు టీడీపీ నుంచి వైసీపీకి వస్తే కూడా 1750 ఓట్లతోనే ఆయన గెలిచింది. ఇక్కడ లోకల్గా లేకుండా బెంగళూరులో ఉండి ఇక్కడికి పెద్ద ఆయన గారి చనువుతో వచ్చిన వెంకటేగౌడ్ మా ఎమ్మెల్యే గారు చాలా సాధారణమైన వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. ప్రజల్లో తిరిగి ప్రజల మంచి మనసులో చోరగొని ఆయన 32,000 ఓట్లతో గెలిచినారు సార్. ఈసారి ఖచ్చితంగా 50,000 ఓట్ల మెజార్టీ పైన గెలుస్తారు. ఓట్లు వేసేదానికి ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు. మీ ఎలక్షన్ రానే వస్తుంది. ఈ నెల రేపు నెల 13వ తేదీ ఎలక్షన్ జరుగుతుంది. కౌంటింగ్ మే నెల 5వ తేదీ జరగగానే 50,000 మెజార్టీతో వెంకటేగౌడ గారు గెలుస్తారు. ఖచ్చితంగా మేము ప్రతి ఇంటికి మేము చేసిన సేవ అనేది మేము పోకముందే ప్రజలే చెప్తా ఉన్నారు. మేము ఇంకా ఓటికి 4 సార్లుగా చెప్పి ప్రజల యొక్క మన్నను చేరగోరి మేము ఖచ్చితంగా వెంకటేగౌడ గారిని 50,000 మెజార్టీతో గెలిపిస్తాం సార్. Thank you sir.